Open టాక్కి స్వాగతం. లేటెస్ట్గా prasanth kishore సర్వే అయితే ఇప్పుడు హల్చల్ చేస్తుంది. వైసీపీ నేతల గుండెల్లో కూడా రైళ్లు పెరిగెత్తించే సర్వే prasanth kishore సర్వే బయటకు వచ్చింది. మనకు తెలుసు, ఎన్నికల దగ్గర పడే కొంది వివిధ రకాల సర్వేలన్నీ కూడా వస్తుంటాయి. ఏ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారు, వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు అనేది తెలుసుకోవడానికి ప్రజలు ఎప్పుడు ఆసక్తితోనే ఉంటారు. ఆ ఉద్దేశంతోనే సర్వే సంస్థలన్నీ కూడా సర్వేలు విడుదల చేస్తాయి. అయితే ఇప్పటి వరకు వచ్చిన దాదాపు సర్వేలన్నీ కూడా tdp janasena పొత్తు మీద గెలవటం ఖాయమని చెప్పాయి. బట్ సీట్ల విషయంలో కొన్ని వంద అన్నాయి, కొన్ని నూట ఇరవై అన్నాయి, కొన్ని నూట యాభై అన్నాయి. బట్ వేరువేరుగా చెప్పినప్పటికీ కూడా గెలుపు కాదు అని మాత్రం ఎవరూ చెప్పలే. అయితే ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి అత్యంత విశ్వసించే prasanth kishore సర్వే వచ్చింది. అది బహిరంగ లీక్ అయింది కూడా. వాస్తవానికి దాన్ని బహిరంగంగా ఎక్కడా ప్రకటించలేదు. బట్ అది కొన్ని సోర్స్ ద్వారా లీక్ అయింది. ఇప్పుడు ఆ సర్వే ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రకంపనలు పుట్టించే ప పని. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంతమందిని మారుస్తున్నాడని మీ అందరికీ అనుమానం ఉంది కదా. ఎందుకనంటే ఈ prasanth kishore సర్వే చూసిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి మార్పులు చేయటం మొదలుపెట్టాడు. ఆ సర్వే తాజాగా అనుకోకుండా లీక్ అయింది. ఇది వైసీపీ నేతల్లో మరింత గుబులు పుట్టించడమే కాకుండా రాష్ట్ర ప్రజల్లో కూడా ఒక రకమైన అలజడిని సృష్టించిందని చెప్పొచ్చు. ఎందుకంటే వైసీపీ పార్టీ ఘోరంగా పతనమవుతుందనేది Prashant Kishor latest survey report. అందుకనే జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే మార్చే ప్రయత్నం అందుకే చేస్తున్నాడు. సో దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది, ఓవరాల్గా ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనేది మనం ఒకసారి సర్వే రూపంలో పరిశీలిద్దాం. సో మనం శ్రీకాకుళం నుంచి మనం మొదలు పెడితే శ్రీకాకుళంలో మొత్తం పది స్థానాలు ఉంటే కేవలం వైసీపీ ఒక స్థానం మాత్రమే గెలుచుకుంటుంది. tdp janasena పొత్తు మీద తొమ్మిది స్థానాలు. ఇక విజయనగరం మొత్తం తొమ్మిది స్థానాలు ఉంటే వైసీపీ మూడు స్థానాలు, tdp janasena ఆరు స్థానాలు గెలిచే అవకాశం ఉంది. ఇక విశాఖపట్నం, జగన్మోహన్ రెడ్డి రాజధానిగా చెబుతున్నటువంటి విశాఖపట్నంలో మొత్తం పదిహేను స్థానాలు ఉంటే అందులో వైసీపీ రెండు స్థానాలు గెలిస్తే tdp janasena పదమూడు స్థానాలు. మనం ఉమ్మడి జిల్లాల వారీగా చూస్తున్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి వైజాగ్ రాజధాని అన్నప్పటికీ కూడా ప్రజలు విశ్వసించలేదు. కనీసం ఉన్న సీట్లలో సగం సీట్లు గెలిచే ప్రయత్నం కూడా వైసీపీ పార్టీకి లేదు. అసలు సగం సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. నా అనుమానం కరెక్ట్ అయితే ఈ రెండు మూడు నెలల్లో ఈ రెండు సీట్లు కూడా కష్టమే. రెండు మూడు నెలలు ఆగితే ఈ రెండు సీట్లు కూడా కష్టమే. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ చంద్రబాబు గారు చేసిన నాడు హుదూద్ తుఫాన్ అప్పుడు చంద్రబాబు గారి కృషికి ఫలితంగా నాడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభంజనం సమయంలో కూడా Visakha east west north south కూడా తెలుగుదేశం పార్టీనే గెలిపించారు. సరే, అందులో కొంతమంది ఎమ్మెల్యేల తర్వాత ఇప్పుడు పార్టీ మారారనుకోండి, అది వేరే విషయం. బట్ అక్కడ ప్రజలు, వైజాగ్ ప్రజలు చంద్రబాబు గారి పట్ల కృతజ్ఞత అయితే చూపించారు. సో ఆ నేపథ్యంలో కానీ చూసినా కానీ ఈసారి అక్కడ ప్రభంజనం అయితే ఖాయం. తాజా సర్వే ప్రకారం వైసీపీ అయితే ఆ రెండు గెలుస్తుంది అంటున్నారు, అది కూడా కష్టమే నా దృష్టిలో. ఇక తూర్పుగోదావరి మనకు తెలుసు, ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ పార్టీ అయితే ఎక్కువ సీట్లు గెలుచుకుని క్లీన్ స్వీప్ చేస్తుందో ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. అది అనాదిగా వస్తున్నది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేసింది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీ రెండు జిల్లాల్లో క్లీన్ స్వీప్ చేసింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు.
తాజాగా ఈ రెండు జిల్లాలు ఏం చెప్తున్నాయో మనం ఒకసారి చూద్దాం. తూర్పుగోదావరి అతిపెద్ద జిల్లాగా చెప్పుకునే తూర్పుగోదావరిని మనం ఒకసారి పరిగణలో తీసుకుంటే మొత్తం పంతొమ్మిది స్థానాలు ఉంటే కేవలం రెండు స్థానాలు మాత్రమే వైసీపీ గెలుస్తుంది. tdp janasena ప్రభంజనంలో పదిహేడు స్థానాలు గెలిచే అవకాశం ఉంది. సో ఇది వైసీపీకి అతిపెద్ద కోలుకోలేని దెబ్బ. ఖచ్చితంగా అమరావతి ప్రభావం కూడా ఈ రెండు గోదావరి జిల్లాల మీద ఖచ్చితంగా ఉంటుంది. ఇక పశ్చిమ గోదావరికి వచ్చేటప్పటికి మొత్తం పదిహేను స్థానాలు ఉంటాయి. వైసీపీ కేవలం ఒక స్థానమే గెలిచే అవకాశం ఉంది. tdp janasena పద్నాలుగు స్థానాలు. బట్ ఎన్నికలు దగ్గర పడే కొంది ఈ రెండు స్థానాలు, ఈ ఒక స్థానం కూడా వైసీపీకి రావడం కష్టం. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో జనసేనకి క్రియాశీలకమైన ఆ పాత్ర ఉంది, బలం కూడా ఎక్కువ బలం ఉన్నది ఈ రెండు జిల్లాల్లోనే. దానికి ఆల్రెడీ టీడీపీ బలం తోడవడంతో ఇప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ప్రభంజనమే. నా నా అంచనా కరెక్ట్ అయితే తూర్పుగోదావరిలో ప పంతొమ్మిదికి పంతొమ్మిది, అలాగే వెస్ట్ గోదావరిలో పదిహేనుకు పదిహేను tdp janasena పొత్తు మీద గెలవడం ఖాయం. బట్ prasanth kishore సర్వే మాత్రం రెండు అక్కడ ఒకటి ఇక్కడ గెలిచే అవకాశం ఉందని చెప్పి చెబుతున్నారు. చూద్దాం అది కూడా. ఇకపోతే కృష్ణ కృష్ణాకు వచ్చేటప్పటికి మొత్తం స్థానాలు పదహారు ఉంటే అందులో వైసీపీ రెండు, tdp janasena పద్నాలుగు గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. కృష్ణా అంటే అమరావతి ప్రభావం, కృష్ణా గుంటూరు జిల్లాల మీద అమరావతి ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఆ మధ్యలో పెట్టిందే కాబట్టి ఖచ్చితంగా దాని ప్రభావం ఉంటుంది. సో అమరావతిని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కాలదన్నాడో అప్పుడే వైసీపీ పతనం ప్రారంభమైందని చెప్పడానికి ఇది ఉదాహరణ. ఇక్కడ రెండు విషయాలు. పోనీ జగన్మోహన్ రెడ్డిని వైజాగ్ ప్రజలు నమ్మారా అంటే ఇక్కడ వైజాగ్లో కూడా నమ్మే పరిస్థితి లేదు, కేవలం రెండు స్థానాలకు పరిమితమయ్యాడు. పోనీ కృష్ణా గుంటూరు ప్రజలు ఏమైనా నమ్మారంటే ఇక్కడ కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి దివాళా తీసిన పరిస్థితి. సో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కృష్ణా జిల్లాలో కేవలం రెండు స్థానాలు మాత్రమే గెలుస్తాడు. tdp janasena మాత్రం పద్నాలుగు స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్పి ఆ సర్వే అయితే చెప్తుంది. ఇక మిగతా జిల్లాలు కూడా ఒకసారి పరిశీలిద్దాం. సో ఇక గుంటూరు ఆల్రెడీ ఇప్పుడే చెప్పాను, కృష్ణా గుంటూరు మీద ఖచ్చితంగా అమరావతి ప్రభావం ఉంటుంది. పదిహేడు స్థానాలు ఉంటే గుంటూరు రెండో అతిపెద్ద జిల్లాగా చెప్పుకోవచ్చు మనం, ఈస్ట్ గోదావరి తర్వాత రెండో అతిపెద్ద జిల్లాగా చెప్పుకోవచ్చు. గుంటూరు పదిహేడు స్థానాలు ఉంటే అందులో వైసీపీ కేవలం ఒకటి మాత్రమే గెలుస్తుంది. సో తూర్పు గోదావరిలో రెండు గెలిస్తే ఇక్కడ గుంటూరుకు వచ్చేటప్పటికి ఒకటి మాత్రమే గెలుస్తుంది. పదహారు స్థానాలు tdp janasena మీద గెలుస్తున్నాయి. సో అమరావతి ప్రభావం ఖచ్చితంగా ఉంది. ప్రజలు అమరావతి రాజధానిగా కోరుకుంటున్నారు అనటానికి ఈ కృష్ణా జిల్లాలో పద్నాలుగు సీట్లు, అలాగే ఇక్కడ గెలవబోయే పదహారు సీట్లు ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ పూర్తిగా పతనం ఎక్కడైంది అంటే ఈ ఈ జిల్లాలకు వచ్చేటప్పటికి ఈ ఈ బెల్ట్ అంతా కూడా రాజధాని ప్రభావం ఖచ్చితంగా పడింది. అటు ఉత్తరాంధ్రకి వెళ్ళేటప్పటికి వైజాగ్ రాజధాని అన్న ప్రజలు అక్కడ నమ్మల. ఉత్తరాంధ్ర కానివ్వండి, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో పోనీ జగన్మోహన్ రెడ్డి ప్రజలు నమ్మారా అంటే అక్కడ నమ్మలేదు. పోనీ కర్నూలు లాంటి వాస్తవానికి కర్నూలు, కడప, అలాగే నెల్లూరు ఇవన్నీ కూడా వైసీపీకి కంచుకోటలు. అక్కడేమో రాజధాని పెడతానని చెప్పాడు, న్యాయ రాజధాని, బట్ అక్కడ అది పెట్టట్లేదు. ఇప్పుడు అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి దెబ్బతిన్నాడు, అది కూడా మన కింద ఉంది, అది కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇక ప్రకాశం, ప్రకాశంలో మొత్తం పన్నెండు స్థానాలు ఉంటే రెండు స్థానాలు వైసీపీ, tdp janasena పొత్తు మీద ఆ పది స్థానాలు గెలిచే అవకాశం ఉంది. ఇక నెల్లూరు, నెల్లూరు అంటే వైసీపీ కంచుకోట, పదికి పది గెలిచిన జిల్లా, మొన్న రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది వైసీపీ గెలిచిన జిల్లా. సో దీంట్లో మొత్తంగా పది స్థానాలు ఉంటే వైసీపీ ఇప్పుడు కేవలం మూడు స్థానాలు మాత్రమే గెలిచే అవకాశం ఉంది. tdp janasena ఏడు స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. సో మొన్న పదికి పదికి గెలిచినటువంటి నెల్లూరు జిల్లాలో ఇప్పుడు కేవలం మూడు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఇక్కడ ఏడు స్థానాలు టీడీపీ డ్యామేజ్ చేస్తుంది. అయితే నెల్లూరు అనగానే మనకు మనకు గుర్తొచ్చే వ్యక్తులు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళంతా కూడా మనకి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన నేతలు. జగన్మోహన్ రెడ్డిని కాదని ఆయనతో పాటు ఇంకా కొంతమంది మహిధర్ రెడ్డి లాంటి కొంతమంది కీలక నేతలందరూ కూడా ఇప్పుడు సైకిల్ ఎక్కేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. సో ఎప్పుడైతే పెద్ద రెడ్లుగా చెప్పుకునే ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వాళ్ళందరూ కూడా బయటకు వచ్చారు, అది వైసీపీ పార్టీని కోలుకోలేని దెబ్బతీసింది. ఖచ్చితంగా దాని ప్రభావం అయితే మనకి ఇక్కడ కనపడుతుంది. అందుకనే కంచుకోట అయినటువంటి నెల్లూరులో కూడా ఈసారి tdp janasena పొత్తు మీద ఏడు సీట్లు గెలిచే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ఇక చిత్తూరు చిత్తూరుకు వచ్చేటప్పటికి మొత్తం పద్నాలుగు స్థానాలు, చంద్రబాబు గారి సొంత జిల్లాగా చెప్పుకోవచ్చు మనం. పద్నాలుగు స్థానాలు ఉంటే అందులో వైసీపీ రెండు, tdp janasena పన్నెండు గెలిచే అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో చిత్తూరులో కేవలం టీడీపీ ఒకటి మాత్రమే గెలిచినట్టుంది, అది కూడా చంద్రబాబు గారు కుప్పం నుంచి. సో మిగతాది ఎక్కడ కూడా గెలిచినట్టుగా అయితే లేరు మరి. సో కానీ ఈసారి మాత్రం tdp janasena ప్రభంజనం అయితే ఖచ్చితంగా ఖాయంగా కనపడుతుంది. ఇక కడప, ఇక్కడ కొద్దిగా ఫిగర్ తేడా వచ్చింది. యాక్చువల్లీ ఇది కడప కాదు, ఇది కర్నూలు. సో ఇది ప్రింటింగ్ మిస్టేక్ పడింది, ఇది కర్నూలు, ఇది కర్నూలు, కడప కాదు. నెక్స్ట్ ఇదేమో కడప, కర్నూలు కాదు, కడప. సో ప్రింటింగ్ మిస్టేక్ అది. సో కర్నూలులో మొత్తం పద్నాలుగు స్థానాలు ఉంటే అందులో నాలుగు స్థానాలు వైసీపీ గెలిస్తే పది స్థానాలు tdp janasena పొత్తు మీద గెలుస్తున్నాయి. అంటే ఇక్కడ కూడా కర్నూలు అనేది కూడా వైసీపీకి కంచుకోట. సో ఆ కంచుకోటలకు కూడా ఈసారి బీటలు వారాయి. కర్నూలులో ఆ నాలుగు స్థానాలకు మాత్రమే వైసీపీ పరిమితం అయితే పది స్థానాలు tdp janasena గెలుచుకుంటున్నాయి. ఇక అనంతపురంలో మొత్తం పద్నాలుగు స్థానాలు ఉంటే వైసీపీ ఇక్కడ కూడా నాలుగు స్థానాలకే పరిమితం అవుతుంది. ఆ tdp janasena ప్రభంజనం మీద పది స్థానాలు గెలుచుకునే అవకాశం అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఇక కడప, జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపకు వచ్చేసరికి ఒకసారి మనం ఇక్కడ మొత్తం పది స్థానాలు ఉంటే ఐదు స్థానాలు వైసీపీ గెలుస్తుంది, ఐదు స్థానాలు tdp janasena పొత్తు మీద గెలవనున్నారు. సో కడప కూడా వైసీపీ కంచుకోట. పదికి పది రెండు వేల పంతొమ్మిదిలో క్లీన్షిప్. గత పాతికేళ్ల నుంచి ముప్పై ఏళ్ళ నుంచి వైఎస్ ఫ్యామిలీకి కంచుకోటగా ఉన్నటువంటి కడపలో ఈసారి బీటలు వారుతుంది ఖచ్చితంగా. సీట్ల విషయంలో సరే ఐదు కాకపోతే నాలుగు, నాలుగు కాకపోతే మూడు, బట్ ఈసారి మాత్రం కోటకు బీటలు వారటం ఖాయం. ఎందుకంటే ఒక్కొక్క సర్వే ఒక్కొక్కలాగా ఇచ్చింది. ప్రశాంత్ కిషోర్ సర్వే అత్యంత విశ్వసనీయమైన సర్వే, అందులో డౌటే లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నమ్మే సర్వే, ఇంకా అంతకంటే పెద్ద మనకి క్రెడిబిలిటీ ఏం అవసరం లేదు. అందులోనే ఐదు స్థానాలు tdp janasena జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో గెలుస్తుంది అని చెప్పారు. అంటే ప్రభంజనం ఏ స్థాయిలో ఉందో మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఇక ఓవరాల్గా ఆ పార్టీలకి వచ్చిన సీట్లను కూడా మనం ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ చూడవచ్చు. ఇక ఓవరాల్గా మనం సీట్లను ఒకసారి పరిశీలిస్తే ప్రశాంత్ కిషోర్ ఆ లేటెస్ట్ సర్వే చూసుకుంటే వైసీపీకి ముప్పై రెండు స్థానాలు మాత్రమే వస్తున్నాయి. ఇదే వైసీపీకి నూట యాభై ఒక్క స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాయి. సో రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకున్న వైసీపీ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై రెండు స్థానాలకు పడిపోబోతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ సీట్ల వ్యత్యాసంలో ఏదైనా ఒక నాలుగైదు సీట్లు అటు ఇటుగా అయితే అవ్వచ్చు, బట్ అంతకు మించి ఆ తేడా అయితే వచ్చే అవకాశమే లేదు. ఇక tdp janasena ప్రభంజనం అని మొదటి నుంచి ప్రతి సర్వే చెప్పేది కూడా tdp janasena ప్రభంజనం. అందులో నూట పది సీట్ల నుంచి నూట యాభై సీట్ల వరకు వివిధ సర్వేలు అయితే చెప్పాయి. ఇప్పుడు prasanth kishore సర్వే కూడా నా నూట నలభై మూడు సీట్లు గెలిచే అవకాశం ఉందని చెప్పి సర్వే చెప్తుంది. బట్ ఇంకా ఎన్నికలకు రెండు మూడు నెలల సమయం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ సీట్ల సంఖ్య నూట యాభైని క్రాస్ చేసే అవకాశం ఉందని చెప్పి రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మనం మాట్లాడుకుంది, ఏది జనవరిలో ఎన్నికలు జరిగితే మనం మాట్లాడుకుంది, బట్ మార్చిలో ఎన్నికలు కానీ జరిగితే ఇంకా డ్యామేజ్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి కోలుకునే అవకాశమే లేదు, డ్యామేజ్ అవుతుంది. ఖచ్చితంగా నూట యాభై సీట్లకు పాకే అవకాశం ఉంది. కానీ ఇప్పటికిప్పుడైతే నూట నలభై మూడు సీట్లు అయితే వచ్చే అవకాశం ఉంది. మొత్తం స్థానాలు మనకి నూట డెబ్బై ఐదు మనకి తెలిసిన విషయమే. అంటే ఓవరాల్గా చూసుకుంటే గతంలో నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్న వైసీపీ ఇప్పుడు ముప్పై రెండు సీట్లకు పరిమితం అవబోతుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎనభై నుంచి తొంభై మంది అభ్యర్థులను మారుస్తున్నాడు అని చాలామందికి ఒక సందేహం ఉంది. ఆ సందేహానికి సమాధానమే ఈ prasanth kishore సర్వే. ఎప్పుడైతే నూట నలభైకి పైగా స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు ఓడిపోతున్నారని తెలిసిందో ఆ స్థానాల్లోనే మెజారిటీ అభ్యర్థులను మార్చి జగన్మోహన్ రెడ్డి లబ్ధి పొందాలని కొంత ప్రయత్నం చేశాడు. అంటే ఆల్రెడీ వీళ్ళు వెంటిలేటర్ మీద ఉన్నారు, బట్ ఏదో ఒకటి చేసి కొద్దిగా లేపే ప్రయత్నం చేద్దామని వాళ్ళ ఉద్దేశం, అంతేగాని పూర్తిగా ఆరోగ్యంగా తిరిగి పరిగెడతాడని వాళ్ళ ఉద్దేశం కాదు. ఈ ముప్పై రెండుని కనీసం ఒక యాభై సీట్లకు చేసి గౌరవప్రదంగా రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు తెచ్చుకున్నట్టున్నాడు ఆయన. సో ఆ స్థానానికైతే చేరుకోగలిగితే గౌరవప్రదంగా ఉంటుంది. మరీ ఇరవై నుంచి ముప్పై సీట్లకు పరిమితం అయిపోతే పార్టీ నిలబడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇదేమి టీడీపీ పార్టీ కాదు. టీడీపీ పార్టీకి ఇరవై మూడు సీట్లు వచ్చినా అందులో ఒక రెండు మూడు సీట్లు జగన్మోహన్ రెడ్డి లాక్కున్నా పార్టీ నుంచి కూడా కదిలించలేకపోయారు. బట్ జగన్మోహన్ రెడ్డి పార్టీ అలా కాదు, సంస్థాగతంగా బలం లేని పార్టీ. ఇక టీడీపీ అంటే అరవై లక్షల మంది కార్యకర్తలతో సంస్థాగతంగా దేశంలోనే బలమైన ప్రాంతీయ పార్టీలో తెలుగుదేశం పార్టీ ఒకటి. అలాంటి పార్టీ కాబట్టి దీన్ని కదపలేకపోయారు. బట్ వైసీపీకి సంస్థాగతంగా బలం లేదు. వాళ్ళంతా స్వతహాగా స్వతహాగా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు, రాజశేఖర రెడ్డి అభిమానులు. బట్ ఇప్పుడు ఆల్రెడీ షర్మిల కాసుకు కూర్చుంది అక్కడ. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి పెను ప్రమాదంగా మారుతాయి అంటూ ఎటువంటి సందేహం లేదు. ఏది ఏమైనా తాజాగా వచ్చిన prasanth kishore సర్వే అనేది వైసీపీలో గుబులు పుట్టిస్తుంది. అందుకనే మునిగిపోయే నావ కాబట్టి స్వతహాగా పక్క పార్టీలో సీట్లు రాకపోయినా పర్వాలేదు, ఈ పార్టీలో ఉంటే మాత్రం రాజకీయ భవిష్యత్తు శూన్యమవుతుందనే ఉద్దేశంతో చాలామంది పార్టీ మారే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ఉద్దేశంతోనే ఎక్కువ మంది అభ్యర్థులను మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఏది ఏమైనా తాజా సర్వే అనేది వైసీపీతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా అతిపెద్ద షాక్ అని చెప్పి చెప్పొచ్చు.